దేవునికి మహిమ కలుగునుగాక. సోదరి సోదరీమణులారా, ఈ ప్రశస్తమైన సమయములో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి ఆయన స్తుతిస్తూ ఉన్నాను. మరి ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరకు యేసువారి పరిశుద్ధ నామాన్న నా వందనాలు చెప్తా ఉన్నాను. యెషయా గ్రంథము 11వ అధ్యాయము ప్రారంభ వచనము. యెషయా గ్రంథము 11:1. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఇది యేసుక్రీస్తు మానవ జన్మను గూర్చిన ప్రవచనము. నిజమే. అయితే ఆయన జన్మను గురించి మాత్రమే కాక దానికి గల ఒక కారణాన్ని కూడా ఈ ప్రవచనములో ప్రస్తావించబడింది. ఉదాహరణకు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టి తిని అంటాడు. అంటే అర్థము, ఆయన పుట్టుకను గురించి మాత్రమే కాక ఆ పుట్టడానికి గల ఒక కారణం కూడా అక్కడ చెప్పబడింది. అదేమంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి. అలాగే ఇక్కడ చిగురు పుట్టును అనే ఈ ప్రవచనములో ఆ పుట్టడానికి గల ఒక కారణము కూడా అంతర్గతంగా ఈ ప్రవచనములో దాగి ఉంది. అదేమంటే యెషయి మొద్దు నుండి అనే పదం ముందు రాయబడింది. యెషయి అంటే దావీదు తండ్రి. దావీదు గారు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నాడు. అయితే మొద్దు అనే పదం ఇక్కడ వాడబడింది. మొద్దు అంటే నరకబడిన చెట్టు. ఇశ్రాయేలీల రాజులు ఇజ్రాయేలీలను పరిపాలించారు. దావీదు పరిపాలించాడు, ముందు సౌలు పరిపాలించాడు, దావీదు పరిపాలించాడు, సొలొమోను పరిపాలించాడు. తరువాత కాలంలో ఇజ్రాయేలీలు ఇజ్రాయేలీలుగా, యూదులుగా విడిపోయారు. తర్వాత చాలామంది రాజులు పరిపాలించారు. తరువాత కాలంలో వీళ్ళు బబులోని చెరకు వెళ్ళిపోతారు, మాదీయ పారసీకుల చెరలోనికి వెళ్ళిపోతారు. ఇలాగా ఇజ్రాయేలీలకి ఇక రాజు అంటూ ఉండరు, ఇంకా వీళ్ళు చెదరిపోతారు. అంటే ఇజ్రాయేలీలకు ఒక రాజు అనేటువంటి వారు ఇంకా ఉండని ఆ కాలములో అందులో నుంచి ఒక చిగురు మొలుస్తుంది, చిగురు పుడుతుంది. అంటే ఆ ఇజ్రాయేలీల నుంచి, ఆ యూదుల నుంచి ఒక రాజు పుట్టుకొస్తాడు.
ఇక్కడ రాజు పుట్టుకొస్తాడు. ఈ అధ్యాయం యెషయా గ్రంథము 11వ అధ్యాయం అంతా మనం చదవగలిగితే రాజ్యమును గురించి వ్రాయబడింది. ఈయన రాజ్యములో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో వ్రాయబడి ఉంది. ఈ అధ్యాయం అంతా చదవండి. సమయం వచ్చినప్పుడు దాని గురించి ఇంకా మనం లోతుగా అధ్యయనం చేద్దాం. యేసుక్రీస్తు భూమి మీద మానవుడిగా పుట్టడానికి ఒక కారణము, చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణము ఆయన రాజ్యమును స్థాపించడానికి లేక రాజ్యమును పరిపాలించడానికి. ఇదే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో ఇదే విషయం ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని అంటూ ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆయన పుట్టుకకు గల ఒక కారణం ఏమిటంటే మన రాజ్యభారము ఆయన మోయడానికి. అలా కిందకు వచ్చేస్తే 7వ వచనములో మనం చూస్తే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగనట్లు దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. పుట్టుకను గురించి చెప్పబడింది. ఆ కిందకు వచ్చినప్పటికీ రాజ్యము స్థిరపరచటం. దావీదు గారు ఇజ్రాయేలీలను పరిపాలించాడు, రాజుగా ఉన్నాడు. తరువాత చాలామంది రాజులు చేశారు. కొంతకాలానికి ఇజ్రాయేలీల రాజ్యమే లేకుండా చెదిరిపోయారు. అలాంటి పరిస్థితులలో ఆ రాజ్యమును స్థిరపరచడానికి మరి దేవుడు యేసుక్రీస్తును భూమి మీదకు పంపాడు. యేసుక్రీస్తు మానవ జన్మకు మరి చాలా కారణాలలో ఒక కారణము రాజ్యమును స్థిరపరచడానికి. ఈ విషయాన్ని గురించి మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం మిత్రులారా. ఆయన రాజ్యమునకు మన రక్షణకు సంబంధమున్నది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభువును మనం విశ్వసించాము. ఆయన విశ్వసించడం ద్వారా మనకు పాప క్షమాపణ జరిగింది. అక్కడ నుంచి రక్షణలో కొనసాగడానికి ఆయన రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. రక్షించబడిన వాడు రాజ్యములో సభ్యుడవ్వాలి. ఆ రాజ్యములోనే పరిశుద్ధత అనేటువంటిది మనకు వస్తుంది. చూద్దాం, ఈ విషయాలను మనం ధ్యానం చేద్దాము. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం ప్రియులారా. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనము, రాబోవు దినములలో నేను దావీదుకు నీతి చిగురును పుట్టించెదను. దావీదు ప్రస్తావన వస్తుందంటే ఆయన ఒక రాజు గనుక నీతి చిగురును పుట్టించెదనంటే ఆ దావీదు ఎలా అయితే పరిపాలించాడో అలాంటి రాజు ఇంకొక రాజు రాబోతున్నాడు.
అలాంటి రాజు ఇంకొక రాజు రాబోతున్నాడు, దావీదు కన్నా గొప్ప రాజు రాబోతున్నాడు. నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, అతని దినములలో యూదా రక్షణ నొందును. రక్షణకు రాజ్యమునకు సంబంధమున్నది, పరిశుద్ధతకు రాజ్యమునకు సంబంధమున్నది. దేవుని రాజ్యమట నీతియును సమాధానమునై ఉన్నది అని వాక్యం చెప్తుంది. చూద్దాం, దీని కొరకు మనం ఆలోచన చేద్దాం. అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును అంటూ అలా కిందకు వస్తున్నప్పటికీ, నేను వారిని చెదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యెహోవానగు నా తోడని ప్రమాణము చేతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు వారు తమ దేశములో నివసింతురు. ఇక్కడ లొకేషన్ కూడా చెప్పబడింది. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. లొకేషన్ ఎక్కడంటే ఇజ్రాయేలీల దేశములోనే. చూడండి, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 15-16 వచనాలు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 15-16 వచనాలు. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నుందురు. మిత్రులారా, యెరూషలేము నివాసులు ఒక ప్రదేశము గూర్చిన ప్రస్తావన ఇక్కడ ఉన్నది. దావీదు ఎలాగైతే ఒక ప్రదేశములో ఇజ్రాయేలీలను పరిపాలించాడో, అలాగే యేసుక్రీస్తు కూడా ఒక ప్రదేశములో ఇజ్రాయేలీలను పరిపాలించబోతున్నాడు. ఈయన పుట్టుకకు గల చాలా కారణాలలో ఈ కారణం కూడా ఒకటి. దావీదు ఎలా అయితే పరిపాలించాడో, ఒక ప్రదేశములో ఉండి ప్రజలను ఎలా అయితే పరిపాలించాడో, యేసుక్రీస్తు కూడా ఒక ప్రదేశములో ఉండి ఇజ్రాయేలీలను పరిపాలించబోతున్నాడు అనేటువంటి విషయము కూడా ఇక్కడుంది. ఆ పరిపాలనలో నీతి న్యాయములను అనుసరించి జరుగును. ఇప్పుడు చాలామంది మానవులు పరిపాలిస్తున్నారు కదా, అందులో నీతి న్యాయాలు ఉన్నాయా? లేవు. కానీ యేసుక్రీస్తు పాలనలో నీతి న్యాయములు అనేటువంటివి ఉంటాయి. మరి అతని కాలములో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నుందురు.
సురక్షితము, రక్షణ ఆయన రాజ్యములో ఉండబోతూ ఉంది. ప్రియదేవుని సంఘమా, ఇది జరగబోతూ ఉన్నది. ఇది జరగబోతూ ఉన్నటువంటి రాజ్యాన్ని గురించి చెప్పబడినటువంటి సంగతి. ఇప్పుడు మనందరము కూడా రాజ్యములోనే ఉన్నాము, దాన్ని నేనేమి కాదనను. అయితే ఇంకా రాజ్యము యొక్క ఉన్నతమైన స్థాయిలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. యేసుక్రీస్తు మరి మానవుడిగా భూమి మీద పుడుతున్నప్పుడు ఈ రాజ్యమును గూర్చిన ప్రస్తావన, రక్షణను గూర్చిన ప్రస్తావన రెండూ చెప్పబడ్డాయి. ఒక్కసారి చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనము. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇక్కడ యేసుక్రీస్తు మానవునిగా భూమి మీదకు రావడానికి ఒక కారణం ఏమిటంటే తన ప్రజలను రక్షిస్తాడు. ఆయన భూమి మీదకు మానవుడిగా వస్తాడు. సమస్త మానవులందరి పాపశిక్షను ఆయన భరించి మానవులకు ఎవరైతే ఆయన విశ్వసిస్తారో వారికి పాప క్షమాపణ కావించి వారికి రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. అందుకే ఆయన మానవుడిగా పుట్టాడు అని ఇక్కడ చెప్పబడింది. ఇదే సందర్భాన్ని గురించి లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33 వచనాలు, లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33 వచనాలు మనం చూడగలిగితే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. చూసారా, ఒకే సందర్భాన్ని గురించి రక్షణ, రాజ్యము. ఆయన మానవులను రక్షించడానికి వచ్చాడు, అలాగే మరి రాజ్యమును స్థిరపరచడానికి కూడా ఆయన మానవుడిగా వచ్చాడు. ఎందుకంటే ఆయన రాజ్యములో నీతి నివసిస్తుంది, ఆయన పరిపాలనలో నీతి నివసిస్తుంది, న్యాయం ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది. అలాంటి రాజ్యము అనేటువంటిది రాబోతుంది. ఇప్పుడు మనం రాజ్యములోనే ఉన్నాము, ఇప్పుడు మనం పరిశుద్ధులమే. కానీ ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధతలోనికి, ఇంతకైనా ఉన్నతమైన నీతి న్యాయములోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. ఇజ్రాయేలీలను దావీదు ఎలా అయితే ఒక ప్రదేశంలో నుంచి పరిపాలించాడో, అలాగే యేసుక్రీస్తు కూడా ఒక ప్రదేశములో నుంచి దావీదు కన్నా ఉన్నతముగా పరిపాలించడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. అది ఎప్పుడంటే చెదరిపోయిన ఇశ్రాయేలీయులందరినీ కూడా ఒక దగ్గరకు తీసుకొస్తాడు. ఇది పాక్షికంగా ఇంతకుముందు చాలాసార్లు, ఇంతకుముందు ఒకసారి జరిగింది, పాక్షికంగా ఇంతకుముందు ఒకసారి జరిగింది, కానీ పరిపూర్ణముగా భవిష్యత్తులో జరగబోతూ ఉన్నది ఇది. ఒకసారి చూడండి, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 21 నుంచి 24 వరకు. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 21 నుంచి 24 వరకు మనం చూస్తే, అన్యజనులలో ఇశ్రాయేలీయులు చెదరిపోయారో, ఏ అన్యజనులైతే ఇశ్రాయేలీయులు చెదరిపోయారో ఆయా జనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చటున్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశమునకు తోడుకొని వచ్చి. ఇది ఇంతకు ముందు ఒకసారి పాక్షికంగా జరిగింది. తరువాత మరలా చెదరిపోయారు, మరలా చెదరిపోయారు. మరలా చెదిరిపోయిన వారందరూ కూడా మరలా ఒక దగ్గరకు వస్తారు. ఇప్పుడు కొద్దిమందే వచ్చారు. మన భారతదేశంలో కూడా యూదులు ఉన్నారు, ఇశ్రాయేలీలు ఉన్నారు. ప్రపంచ దేశములో చాలా దేశాలలో ఇంకా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఒక దగ్గరకు వస్తారు, ఒక దగ్గరకు వస్తారు. వారిక మీదట ఎన్నటికి రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశములో ఇజ్రాయేలీల పర్వతము మీద ఏకజనముగా చేసి వారందరికీ ఒక్క రాజునే నియమించెదను. ఒక్క రాజునే. రీసెంట్గా 1956 అనుకుంటాను, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు, కానీ ఇజ్రాయేలీలు ఒక దేశముగా ఫామ్ అయ్యారు. ఓకేనా? Okay, right. మరి ఇంకా ఇజ్రాయేలీలందరూ కూడా అక్కడ ఇంకా వెళ్ళలేదు, కొద్దిమంది వెళ్ళారు. కానీ ఒకే రాజు ఉన్నాడా? 1956 నుంచి ఎప్పటి వరకు వాళ్ళకి ఒకే రాజు ఉన్నాడా? కాదే, కాదు. కానీ ఇక్కడ ఒకే రాజును నేను నియమిస్తానంటున్నాడు. తమ విగ్రహముల వలన కానీ, తాము చేసిన హేయక్రియల వలన కానీ, ఏ అతిక్రమ క్రియల వలన కానీ వారిక మీదట తమ్మును అపవిత్రపరచుకొనరు. వారిని రక్షించి వారిని పవిత్రపరచెదను. రాజ్యము పవిత్రపరచడానికి పవిత్రపరచెదను. అప్పుడు వారు నా జనులగుదురు, నేను వారి దేవుడినయ్యుందును, నా సేవకుడైన దావీదు వారికి రాజగును. గమనిస్తున్నారా ఈ మాటలను? ఈ మాట అనే సమయానికి దావీదు గారు ఉన్నారా? దావీదు గారు చనిపోయారు కదా. కానీ నా సేవకుడైన దావీదు వారికి రాజగును, వారికి అందరికీ కాపరి ఒక్కడే ఉండును. దావీదు అంటే ఎవరిక్కడ?
చనిపోయిన దావీదు వస్తాడా? కాదే. ఆ దావీదు ఎవరో కాదు, దావీదు వంశావళిలో ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు చెదరిపోయినటువంటి ఇశ్రాయేలీయులను ఒక దగ్గరికి సమకూరుస్తాడు దేవుడు. వారిని పవిత్రపరుస్తాడు, వారిని పవిత్రపరుస్తాడు. ఏ అతిక్రమ క్రియ వలన కానీ వారికి మీదట తమ్మును అపవిత్రపరుచుకొనరు. అంటే పరిశుద్ధతలో ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్తాడు. ఇప్పుడు మనం దేవుని రాజ్యంలోనే ఉన్నాము, మనము పరిశుద్ధులమే, నేనేమీ కాదనను. కానీ ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధత ఇక్కడ వ్రాయబడింది కదా. వారికి అసలు ఏ అతిక్రమ క్రియ వలన కానీ వారికి మీదట తమ్మును అపవిత్రపరచు అంటే ఒక్క అతిక్రమ క్రియ కూడా ఉండదు వాళ్ళకి. అంత ఉన్నతమైన పరిశుద్ధతలోనికి తీసుకెళ్తాడు వాళ్ళని. కారణం ఏమిటంటే, నా సేవకుడైన దావీదు వాళ్ళని పరిపాలిస్తాడు, నా సేవకుడైన దావీదు వారికి రాజవును. ప్రజల యొక్క పరిశుద్ధత పరిపాలించే రాజు మీద కూడా ఆధారపడి ఉంటుంది. నీతి పాలన, యథార్థమైన పాలన, న్యాయమైన పాలన, పరిశుద్ధమైన పాలన రాబోయే రోజుల్లో మనందరికీ జరగబోతా ఉన్నది మిత్రులారా, జరగబోతా ఉన్నది. అలాగే చూడండి, వారందరికీ కాపరి ఒక్కడే ఉండును. ఇంక ఎటర్నల్ ఒక్కడే రాజు. మామూలుగా అయితే ఇశ్రాయేలీల రాజులు చూసుకుంటా వస్తే ముందు సౌలు, దావీదు, సొలొమోను, యెరోబాము, రెహబాము, సిద్కియా చాలామంది చేస్తారు రాజులుగా. కానీ ఇజ్రాయేలీలందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చాక ఒక్కడే రాజుగా ఉంటాడు. ఆయన దావీదు గోత్రములో పుట్టిన ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కడపటి ఆదాము మాత్రమే కాదు, కడపటి దావీదు కూడా. దేవునికి మహిమ కలుగును కాక. మొదటి ఆదాము ద్వారా పాపము మరణము లోకములోనికి వచ్చింది. రెండవ ఆదాము, చివరి ఆదాము, కడపటి ఆదాము ద్వారా పరిశుద్ధత, నిత్య జీవం వచ్చింది. మొదటి దావీదు ఇజ్రాయేలీలను పరిపాలించాడు. కడపటి దావీదు ఆ రాజ్యాన్ని స్థిరపరుస్తున్నాడు. యేసుక్రీస్తు మానవునిగా భూమి మీదకు వచ్చింది మానవుల కొరకు ప్రాణం పెట్టడానికి, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి, అలాగే రాజ్యమును స్థిరపరచడానికి. అది కొంత జరిగింది, ఇంకా పరిపూర్ణముగా జరగబోతూ ఉన్నది. దేవుని రాజ్యం ఇంకా భవిష్యత్తులో ఇజ్రాయేలీలందరూ ఒక దేశముగా ఉన్నాక యేసుక్రీస్తు యెరూషలేము, అక్కడ యెరూషలేములో సమకూరుస్తాడు. అప్పుడు ఆయన దావీదు ఎలా అయితే పరిపాలించాడో అంతకన్నా ఉన్నతంగా ఆయన నీతి న్యాయములతో మనలందరినీ పరిపాలించబోతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయుందురు. పునరుత్థానము అంటే చనిపోయి లేచాక పునరుత్థానము. మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయుందురు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఇది జరగబోతా ఉన్నది, ఇది జరగబోతా ఉన్నది. ఈ రాజ్యములోనే పరిశుద్ధత, నీతి, న్యాయము ఇంకా ఉన్నతంగా ఉంటుంది. ఇక్కడ చూసారా, మొదటి పునరుత్థానములో పాల్గొనువారు ధన్యులను పరిశుద్ధులునయుందురు. మనం పరిశుద్ధముగా ఉంటేనే పునరుత్థానం అవుతాం, అవునా కాదా? అవును. మరి పునరుత్థానం అయ్యాక పరిశుద్ధత ఏమిటి? ఈ పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయుందురు ఏమిటి అంటే ఇంతకన్నా ఎక్కువ పరిశుద్ధత, పరిశుద్ధత. ప్రియమిత్రులారా, ఈ రాబోయే రాజ్యములో పాపానికి సంబంధించినటువంటి ప్రతి మూలము తీసివేయబడుతుంది. మనం ఇప్పుడు ఈ శరీరం ఉన్నాము కదా, ఈ శరీరములో పాప నియమం ఉన్నది, పాప నియమం ఉన్నది. కనుకనే మనం పాపం చేస్తూ ఉన్నాం, మేలైనది చేద్దాం అనుకుంటున్నాం, చేయలేకపోతా ఉన్నాం. కీడు మానేద్దాం అనుకుంటున్నాం, మానలేకపోతున్నాం. ఎందుకంటే మన శరీర అవయవాలలో పాప నియమం ఉన్నది. అయితే ఈ పునరుద్ధాన శరీరములో పాప నియమము ఉండదు. అదే సమయములో ఈ పునరుత్థానమయ్యాక ఈ రాజ్యములోనికి మనం వెళ్ళే ముందు తీర్పు జరగబోతా ఉంది. గొర్రెలు మేకలు, నీతిమంతులు పాపులు వేరు చేయబడతారు. ఈ రాజ్యములో, ఈ రాబోయే రాజ్యములో నీతిమంతులు మాత్రమే ఉంటారు. అదే సమయములో సకల పాపాలకు కారకుడు, పాప ప్రేరేపితుడు సాతాను బంధించబడతాడు. సాతాను బంధించబడతాడు. పాపలోకము వేరు చేయబడుతుంది. శరీర అవయవాల్లోనున్న పాప నియమము తీసివేయబడుతుంది. పాపానికి సంబంధించిన ప్రతి మూలము మనకు తీసివేయబడుతుంది. కనుక మనము పరిశుద్ధతలో ఇంకా ఉన్నతమైన స్థాయిలోనికి వెళతాము. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయుందురు.
ఇప్పుడు మనం పరిశుద్ధులమే, పునరుత్థానమయ్యాక ఇంకా పరిశుద్ధతలో ఉన్నతమైనటువంటి స్థాయి. ఇప్పుడు మనం పాప తలంపులు మనకు పుడుతున్నప్పుడు వాటిని మనం అణుచుకుంటున్నాం పరిశుద్ధాత్మ సహాయముతో. పునరుత్థానమైన తరువాత పాప తలంపులే పుట్టవు. పరిశుద్ధతలో ఉన్నతమైన స్థాయి. అందుకే అలాంటి రాజ్యాన్ని ఆయన స్థిరపరచడానికి, స్థాపించడానికి ఆయన భూమి మీదకు మానవుడిగా వచ్చాడు. ఆయన రాజ్యములో కొంత పని జరిగింది. ఇప్పుడు మనం రాజ్యములోనే ఉన్నాము. ఇంతకన్నా ఉన్నతమైన రాజ్యము రాబోతా ఉన్నది. దాని గూర్చి కూడా యేసు భూమి మీద మానవుడిగా పుట్టాడు. మనకు కుమారుడు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడునంటూ ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆ రాజ్యములో ఎలా ఉంటుందంటే మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగునట్లు దావీదు సింహాసనమును రాజ్యమును నియమించను. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. ఒక పరిశుద్ధమైన పరిపాలనలోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం మిత్రులారా. అందుకే రాజ్యమును గూర్చి కూడా ప్రకటించాలి మనం. రక్షణ గురించి, మారు మనస్సును గురించి, శిక్షను గురించి మనం ఎలా అయితే ప్రకటిస్తున్నామో దేవుని రాజ్యమును గూర్చి కూడా ప్రకటించాలి మనం. ఈ క్రిస్మస్ సీజన్లో మరి క్రీస్తు పుట్టుకను గురించి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకునే రోజులివి. ఈ సువార్త కూడికలలో, ఈ మీటింగ్స్లో, సంఘారాధనలో దేవుని రాజ్యమును గూర్చి కూడా మనం ప్రకటించాలి. భక్తులందరూ దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించారు. దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. సోదరి సోదరి మనులారా, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఇశ్రాయేలీ రాజులు కొంతకాలం పరిపాలించారు. తర్వాత ఇశ్రాయేలీలకి రాజ్యము అనేటువంటిది లేదు, వాళ్ళు చెదరిపోయారు. తర్వాత చిన్న రాజ్యముగా ఏర్పడింది. కానీ ఇంకా అది పరిపూర్ణమైన రాజ్యమైతే కాదు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఇశ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక దగ్గరకు చేరుకుంటారు. అప్పుడు ఒకే కాపరి, ఒకే రాజు పరిపాలిస్తాడు. అందులో మనం ఉంటాం.
ప్రియమిత్రులారా, ఆ పరిపాలన కొరకు ఎదురు చూడాలి, మనం ఎదురు చూడాలి, దాని కొరకు సిద్ధపడాలి, దాని కొరకు సిద్ధపడాలి. ఆయన మానవులను రక్షించడానికి మాత్రమే కాదు, రాజ్యమును స్థాపించడానికి, స్థిరపరచడానికి కూడా ఆయన భూమి మీదకి వచ్చాడు. రక్షణ కొనసాగబడాలి అంటే రాజ్యము ఉండాలి. రాజ్యములో ఉన్నవాడే రక్షణలో కొనసాగుతాడు. రాజ్యములోనే పరిశుద్ధత ఉంటుంది, రాజ్యములోనే పరిశుద్ధత ఉంటుంది. ఇప్పుడు మనము రాజ్యములోనే ఉన్నాము, దీన్ని నేను కాదంటం లేదు. రాజ్యం రాబోతుందనగానే ఇప్పుడు రాజ్యము లేదు అన్న ఉద్దేశము కాదు. ఇప్పుడు మనం రాజ్యములోనే ఉన్నాము. ఈ రాజ్యము ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి, ఉన్నతమైన స్థాయిలోనికి భవిష్యత్తులో వెళ్ళబోతూ ఉంది. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్ష పాలన మనం చూడబోతా ఉన్నాం. దాని కొరకు ఎదురు చూద్దాం, దాని కొరకు సిద్ధపడదాం, ఆ రాజ్యమును గురించి సమాజానికి ప్రకటిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, మాకు మీరు రక్షణ ఇవ్వటం మాత్రమే కాక రక్షణలో కొనసాగడానికి కావలసిన రాజ్యమును స్థాపించడానికి, స్థిరపరచడానికి మీరు భూమి మీద మానవుడిగా వచ్చారు. అరలా మీరు రాబోతూ ఉన్నారు తండ్రి. ఆ రాజ్యములో ప్రభువా మేము ఉండడానికి కావలసిన సిద్ధపాటును దయచేయండి. పరిశుద్ధమైన జీవితాన్ని మాకు దయచేయండి. ఆ రాబోయే ఆ రాజ్యములో మేమందరము ఒక పరిపూర్ణమైన పరిశుద్ధతను అనుభవించడానికి ప్రభువా మాకు సహాయం చేయండి. మీ నీతి న్యాయములతో కూడిన ఆ పరిపాలన మేము చూడాలని, అనుభవించాలని ఆశ కలిగి ఉన్నాము దేవా. దాని కొరకు సిద్ధపడేటట్టు సహాయము చేయండి. అనేకులకు ఆ రాజ్యమును గురించి ప్రకటించేటట్టు సహాయము చేయండి. యేసువారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరిపై తోడై ఉండునుగాక. ఆమేన్. వందనాలండి.